మిత్రమా, ఎందుకు జీవితంలో కమ్ముకున్న చిరుచీకటిని చూసి భయపడుతున్నావు? నువ్వు రూపుదిద్దుకున్న అమ్మ గర్భగుడి అంతా చీకటమయమేగా. అక్కడ వెలిగింది నీ ప్రాణదీపం ఒక్కటే మిత్రమా. నవమాసాలు అక్కడే ఒంటరిగా యుద్ధం చేసి వచ్చావు. ఈ ఒంటరితనం నీకొక లెక్క. ఈ సమస్యలు నీ జీవితంలో ఎన్నాళ్ళు కూడా ఉండవు. ఒకవేళ ఉన్నా వాటికి నువ్వు అలవాటు పడితే వాటిని నువ్వే పట్టించుకోవు. ఎవరు ఉన్నా లేకున్నా నీ పయనం ఆపొద్దు మిత్రమా. ముందుకు సాగిపోతూనే ఉండు. ఏదో రోజు నీ జీవితంలో గొప్ప మలుపు వస్తుంది. ఈరోజు నిన్ను చీదరించుకున్న వాళ్ళే నీ విజయం చూసి నీ వెనక పరుగులు తీస్తూ వస్తారు. కాదంటారా? నా వాళ్ళు ఉన్నారు, నా వాళ్ళు చేస్తారు, నా వాళ్ళు చూసుకుంటారు, అందరూ నా వాళ్ళే అంటూ అందర్నీ నమ్మి చేతకాని వాళ్ళ మిగిలిపోతున్నా మిత్రమా. అందరిలో నీ విలువ కూడా కోల్పోయావు. నీకంటూ ఒక గమ్యం లేదు, నీకంటూ ఒక అభిప్రాయం లేదు. నీలా నువ్వు ఉండడం మర్చిపోయావా? నిన్ను నమ్ముకున్న వాళ్ళ జీవితాన్ని నిలువునా ముంచేస్తున్నావా మిత్రమా? ఒక్కసారి ఆలోచించు. కనపడగానే సంతోషం చూసేది కళ్ళే, ఎదురుగా లేనప్పుడు వెతికేది ఆ కళ్ళే, అభిమానం చూపిస్తే మురిసేది ఆ కళ్ళే, మనసు గాయపరిస్తే కన్నీరు కార్చేది ఆ కళ్ళే, పైకి చెప్పని బాధని చూసేది కళ్ళే, పట్టరాని సంతోషాన్ని గుర్తించేది కూడా ఆ కళ్ళే. నిజమే నేస్తమా? ప్రేమని నిజాయితీగా వ్యక్తపరిచేది కళ్ళే. మాటల్లో అబద్ధం ఉండొచ్చేమో గాని కళ్ళల్లో మోసం ఉండకూడదు మిత్రమా. ధనం ఇచ్చి రుణం తీరిపోయిందనే జనం మధ్య బ్రతుకుతున్నాం మనం. నీలా ఉన్న నిన్ను నీకు తెలియని నిన్నులా మార్చే సమాజంలో బ్రతుకుతున్నా. నా నీ అన్న భేదం మరిచేది నేను. బావుంటే చాలని బంధువులు రక్త సంబంధికుల మధ్య బ్రతుకుతున్నా మిత్రమా. కన్న ప్రేమ సైతం కల్తీ అవుతుంది. పేగుబంధం నీ మెడకి ఉరితాడవుతుంది. బాధ్యతాయుతంగా ఉండవలసిన బంధాలు బరితెగించి ప్రవర్తిస్తున్నాయి, నిన్ను బజారపాలు చేస్తున్నాయి. నా అనుకుని నమ్మావో నాదేని చెప్పుకోవడానికి నీదంటూ ఏమీ లేకుండా చేసే కేటుగాళ్ళు నీ చుట్టూ ఉన్నారు మిత్రమా. చిన్న వయసులో పెళ్లి చేసుకుని మోయలేని భారం భుజాలపై వేసుకుని బ్రతుకుతున్నావేమో. బంధాల మధ్యన ఉన్న నీ బ్రతుకు భద్రంగా కాచుకో. బాధ్యతల కన్నీళ్ళు మోస్తూనే నిన్ను నువ్వు శిథిలం చేసుకోకు. అర్థమైందనుకుంటా. బాధలో ఉన్న ప్రతి వారు బలహీనులు కాదు. ఆ బాధ నుంచి బయటపడిన ప్రయత్నం చేయని వారు మాత్రమే బలహీనులని గుర్తుపెట్టుకో మిత్రమా. కొందరికి వాదించడమే బలం, మరికొందరికి మౌనమే ఆయుధం, కొందరికి కన్నీరే నేస్తం, ఇంకొందరికి చిరునవ్వే సమాధానం. చూసే వాటిని బట్టే వేసే ప్రశ్నలు నీకు ఎదురవుతాయి. కానీ ప్రతి ఆలోచనకి నువ్వే సమాధానం చెప్పాలి. సమాధానం సమాజానికి చెప్పడం కంటే నీ అంతరాత్మకి చెప్పడం చాలా కష్టం.
ఏ ఒక్కరి జీవితం ఆనందమయం కాదు మిత్రమా. కనిపించేంత అందంగా ఎవరి జీవితాలు ఉండవు. మనసు విప్పి చెప్పుకోలేని మాటలు ఎన్నో, కంటికి కనిపించని కన్నీళ్ళెన్నో. పైకి కనిపించే నవ్వులు చూసి సంతోషంగా ఉన్నారని అంచనా వేసే తప్పే మిత్రమా. ఒక నిర్ణయం తీసుకోవాలనుకుంటే ఎంతగా ఆలోచిస్తావో ఎదుటివారిని ఒక మాట అనే ముందు కూడా అంతే ఆలోచించాలి. వాళ్ళ బాధలు చెప్పుకోలేక నవ్వుతూ నటిస్తున్నారు చాలామంది, కాదంటారా? ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకో మిత్రమా, ఉమ్మడి కుటుంబం ఆనందాలకు అనుబంధాలకు నెలవు, ప్రేమకు ఆలయం, అనురాగాల నిలయం. నిజానికి ఒకప్పుడు ఇలానే ఉండేవట. ఇప్పటి రోజుల్లో ఉమ్మడి కుటుంబాలంటే కుదరవు. ఇవన్నీ కూడా సినిమాలో చూడడానికి, ఊహించుకోవడానికి బాగుంటుందేమో, కానీ ఇప్పటి రోజుల్లో కలిసి జీవించడానికి అస్సలు వీలుపడదు. ఉన్న ఒక కొడుకుని కూతుర్ని ఇంటికి దూరంగా హాస్టల్లో పెంచుతున్న రోజులివి. బిడ్డలకు అమ్మా నాన్నలకు బరువై వారిని అనాథాశ్రమంలో చేర్పిస్తున్నారు. సొంత అభిప్రాయాలు, స్వేచ్ఛ, ఎవరికి నచ్చిన నిర్ణయాలు వారే తీసుకోవడం అలవాటు పడి బ్రతుకుతున్న సమాజం ఇది మిత్రమా. ఇక ఉమ్మడి కుటుంబం అంటే జరిగే పనేనా? కాస్త ఆలోచించు. ఎవరైనా సరే తప్పు తెలుసుకుని బాధ పెట్టినందుకు మన్నించమని అడిగితే ఎంత బాగుంటుంది. సాయంకాలం సూర్యుడు చల్లగా దగ్గరికి తీసుకున్నట్లుంటుంది. సారీ అని అభ్యర్థిస్తే ఎదుటి వారి అహంకారం మంచుగడ్డలా అరక్షణంలో కరిగిపోతుంది. ద్వేషించే వాళ్ళందరినీ నవ్వుతూ పలకరిస్తే నక్షత్రాలన్నీ కూడా చిలకరించినట్లుంటుంది. అందర్నీ ఎప్పుడో ఒకప్పుడు తెలుసో తెలియకో కలతపెట్టి ఉంటాము. రాగద్వేషాలు రంగుల రాట్నంలో తిరుగుతున్నాము. బాధ పెట్టిన వాళ్ళని సంతోషపెట్టడంలో ఎంతో ఆనందముంది మిత్రమా. మాటల్ని పట్టుకొని నిర్ణయాలు చేయకూడదు. కాలం తరుముతున్న కాంతిసికులం మనం. మాటల్ని దాటిన మనసులోని మల్లెన వాసన చూద్దాం మిత్రమా. ఎదుటివారిని చూపించి వాళ్ళ స్థాయిలోనూ వాళ్ళ స్థానంలోనూ నేనుంటే అలా చేసేవాణ్ణనే మాటలు ఆపి నువ్వున్న స్థాయిని బట్టి నిన్ను నువ్వు ఎలా తీర్చిదిద్దుకోవాలో ఆలోచించు. జీవితం ప్రతి ఒక్కరికి కూడా అవకాశం ఇస్తుంది. అది అందుకోవడం అనేది నీ చేతుల్లోనే ఉంటుంది మిత్రమా. ఒకవైపు నీకొక సమస్య ఉందని చెప్పుకుంటే నిన్ను చిన్న చూపు చూస్తూ నీ బలహీనతను ఆధారంగా చేసుకొని నిన్ను వాడుకోవాలనుకున్న మనుషులున్న సమాజం మనది. రెండో వైపు మంచితనంతో సహాయం చేస్తే సమస్య తీరాక చేసిన సహాయాన్ని చిన్నదిగా చూసే మనుషులున్న సమాజం మనది మిత్రమా. అందరూ కావాలంటే నిన్ను నువ్వు వదులుకోవడం సిద్ధపడాలి. నీకు నువ్వు కావాలంటే ఒంటరిగా ఉండడం అలవాటు చేసుకోవాలి. నిన్ను నువ్వు వదులుకోవడమా, నీకై నువ్వు బ్రతకడమా అనేది మాత్రం నువ్వే తేల్చుకోవాలి మిత్రమా.
కష్టాల్లో ఉన్నామని పది మందికి చెప్తే జాలి చూపిస్తారు అనుకోవద్దు. అనవసరంగా వారి దృష్టిలో లోకువవుతాము. వారికి మన పట్ల తప్పుడు భావన కలగవచ్చు మిత్రమా. ఒక్క విషయాన్ని గుర్తుంచుకో, ఏ బంధానికైనా హద్దులు అవధులు ఉంటాయి. ఆ హద్దులు మీరి అవధులు దాటిన రోజున విలువైన బంధానికి ఉన్న అర్థం గౌరవం పోగొట్టుకోవడమే కాకుండా వారిని నమ్ముకునే జీవితాలను కూడా అస్తవ్యస్తం చేస్తాయి. ప్రతి దానిలో కూడా నిరాశ ఎందుకు? నేను కూడా అలా ఉంటే బాగుండన్న ఆశ తప్పితే నువ్వు ఉన్నదానిలో నువ్వుంటే ఏమిటో నిరూపించుకునే అవకాశం కూడా నీకు ఉంది. అది ఆలోచించవా? ఒక హీరోని చూస్తే నీకు తనంటే చచ్చేంత ఇష్టం, తన క్యారెక్టర్ నీకు నచ్చింది కాబట్టి నిజ జీవితంలో రియల్ హీరో నువ్వు. నీ కుటుంబం కోసం, నీ భవిష్యత్తు కోసం అనునిత్యం కూడా పోరాడుతున్నావు. నీకు నువ్వే ఇన్స్పిరేషన్ కావాలి. నీ అడుగు మంచి వైపు పడాలి. మరో పది అడుగులు నీ బాటలో మంచి వైపు పడాలి మిత్రమా. ఎవరైనా మోసం చేస్తే ఆ బాధ భరించలేము అంటారు. కానీ నిజానికి భరించడం కూడా కష్టమే. అది కూడా ఒక మనిషి ప్రేమను పొందుతూ కూడా దానికి బదులుగా ప్రేమనివ్వలేని నిస్సహాయత ఉంటుంది చూడు. అది నిలువున మనసును కాల్చేస్తుంది. దూరం పెట్టలేక దగ్గరవ్వలేక పడే యాతన బ్రతికి ఉండగానే నరకం చూపిస్తుంది మిత్రమా. మిత్రమా, ఈ మూడు తప్పులు చేసే ఆడదానికి మగాడు మరో ఛాన్స్ ఇవ్వకూడదు. ఒకటి, తన స్వార్థానికి నిన్ను వాడుకునే ఆడదానికి. రెండు, నీకు నమ్మక ద్రోహం చేసే ఆడదానికి. మూడు, ప్రతి సమస్యకు కూడా కారణం నువ్వే అని నిందిస్తారు కదా, అలాంటి ఆడదాయైనా మగవాడైనా సరే అసలు మరో ఛాన్స్ ఇవ్వకూడదు మిత్రమా. ఇది ఆడవారికి చెందుతుంది, మగవారికి చెందుతుంది. కాబట్టి కాస్త ఆలోచించు. ఈ సూక్తుల్లో ఏ సూక్తి నచ్చిందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.